Welcome to Palnadu Prajanadi. నేను మీ ప్రేమ్. ఈరోజు మనం పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలం మీంచాలపాడు గ్రామంలో ఉన్నాము.
రా ఏంది తొందర తొందర పోవాలని ఇప్పుడేంది?
మీంచాలపాడు గ్రామం అంటే స్వతంత్ర సమరయోధులు శ్రీ కన్నెగంటి హనుమంతరావు గారి సొంత గ్రామం ఇది. ఇండియా మొత్తం తెలుసు ఈ గ్రామం గురించి. కానీ స్వతంత్రం కోసం పోరాడిన ఈ గ్రామమే ఈరోజు అభివృద్ధికి నోచుకోక వెనకబడి ఉంది. ఈ రోడ్లు సరిగా లేవు, కరెంటు సౌకర్యం సరిగా లేదు, వాటర్ కూడా సరిగా లేక ఈ గ్రామస్తులు ఇబ్బంది పడుతూ, రోడ్డు కూడా సరైన సౌకర్యం లేక అనేక మంది అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారు. ఏదో స్వల్పంగా చిన్న కుటుంబ సమస్యల్లో బెదిరిద్దామని ఆవేశంతో ఏదన్నా పురుగుల మందు తాగిన వారు కానీ, లేదా పొలం పనులకు వెళ్ళి వెళ్ళిన వారికి పాములు గరిచినా కానీ, వాళ్ళు సమయానికి వైద్యం కోసం మళ్ళీ దుర్గి వరకు వెళ్ళాలన్నా కానీ రోడ్డు సౌకర్యం సరిగా లేకపోవటం వల్ల ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. అయితే ఈ గ్రామంలో ఇంకా ఎన్ని ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఎలా వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొని ప్రభుత్వం ప్రభుత్వం సపోర్ట్ కోరుకుంటున్నారు. అయితే మా ఛానల్ తరపున మీరైనా ప్రపంచానికి తెలియపరచండి అని చెప్పేసి వాళ్ళు వాపోతున్నారు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో వారి మాటల్లోనే ఊళ్ళోకి వెళ్ళి కనుక్కుందాం రండి.
నమస్తే అండి, నా పేరు వెంకటరామ.
అమ్మా, ఈ గ్రామం అభివృద్ధికి చాలా దూరంగా ఉంది. ఏదంటే ప్రతి ఆడవారికి, గర్భిణీ స్త్రీలకైనా కానీ, లేదంటే ఆపరేషన్ చేసుకున్న వారు కానీ అనేక విధాలుగా స్త్రీలకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. మీ గ్రామంలో ఈ గర్భిణీ స్త్రీలను కానీ ఎలాగా వాళ్ళని మీరు ప్రొటెక్ట్ చేస్తున్నారు, ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు?
చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ముఖ్యంగా రోడ్డు, అక్కడ నడిచి వెళ్ళాలన్నా కానీ రోడ్డు లేదు. బండకి కూడా ఎవరన్నా బండి ఎక్కించుకో మామూలుగా ఇబ్బంది అయ్యి బండి ఎక్కిపోయినా కానీ ఇద్దరు ముగ్గురు ప్రయాణ అదే ప్రయాణ స్థితిలో ఎక్కడికో వెళ్ళి ఆ లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకునే అంత స్థితిలోకి వెళ్ళారు. ఎందుకంటే ఆ బండ్లు మీద సరిగ్గా లేక గుంట్లలో పడిపోయి పట్టుకోలేక పడిపోయిన వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళకి లక్ష రూపాయలు ఖర్చు వచ్చింది. మధ్యతరగతి వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు, ఏం చేయలేరు. కాబట్టి రోడ్డు, ప్రభుత్వం రోడ్డు సహకరించాలి. ముందు ఊళ్ళో ఎవరన్నా కొత్త మనిషి వస్తే మంచినీళ్ళు ఇవ్వడానికి నీళ్ళు లేవు. ముందు ముసలి వాళ్ళు తెచ్చుకోవడానికి నీళ్ళు లేవు. మరి ఇప్పుడు సాలి సాలని సంపాదనతో నీళ్ళు లేక, పంటలు పండక, బోరులు లేక ఎండిపోయి చదువులు చదివించలేక మధ్యతరగతి వాళ్ళు చదువులు ఆగిపోతున్నాయి. హాస్పిటళ్ళు ఈ నుంచి పది పదిహేను కిలోమీటర్ల మేరకల్లా చనిపోయే పరిస్థితికి వస్తున్నారు జనం. లేదు, ఇప్పుడు ఏదో ఆపరేషన్ పోవాలంటే చే ముసలి వాళ్ళు పోవాలంటే ఆ మా మనిషికి ఇంకొకళ్ళ సాయం కావాలి. ఆ సాయం కూడా సౌకర్యం రో ఎవరు తీసుకెళ్తారు, రోడ్లు లేవంటున్నారు. ఏ బండి తోలాలన్నా రోడ్డు లేదు. ముందు మంచినీళ్ళ సౌకర్యం, రోడ్డు సౌకర్యం, పిల్లలకి కుట్టు మిషన్లు ఏమైనా నేర్చుకుందామంటే ఎవరు బస్సులు లేవు కాబట్టి పది పదిహేను కిలోమీటర్లు పోతాను, నడిచిపోవాలన్నా కానీ అక్కడికి వెళ్ళే టైం సరిపోతుంది. ఎక్కడ మిషన్ నేర్చుకుంటారు ఈ లేడీస్? పిల్లల చదువులు లేవు. ముందు ఇక్కడ బడి సరిగ్గా లేదు. ఏంటంటే టీచర్స్ని అడిగితే బస్సు సౌకర్యం లేదు. వాళ్ళు ఏదో మొక్కుబడికి వస్తున్నారు, పోతున్నారు. చదువులు ఎక్కడున్నాయి వాళ్ళకి?
అలాంటి మీ మాకు ఇప్పుడు అరవై సంవత్సరాలు వస్తున్నాయి. అప్పటి నుంచి ప్రభుత్వాలు వస్తున్నారు, పోతున్నారు, ఓట్లు వేయించుకుంటున్నారు, సహకారం అయితే ఎవరు చేయట్లేదు.
ఓకే
అట్లాంటి సౌకర్యాలను దయచేసి ప్రభుత్వం చేయాలని కోరుకుంటున్నాం.
సార్, మీ పేరు?
నారాయణ సంగం శెట్టి.
సరే, మీ గ్రామానికి ఎలాంటి సదుపాయాలు కావాలనుకుంటున్నారు?
నీళ్ళు లేవు, దోవ సరిలేదు, బస్సులు లేవు, ఏదో ఇబ్బంది. టయానికి చేస్తే అంబులెన్స్ కూడా రావట్లే, రోడ్డు బాగాలేదని బాగాలేదని దిగ్గొస్తే మేము వస్తారా అనేది రచన చెబుతున్నారు వాళ్ళు. దిగ్గిపోయారు, వీడు చత్తడో బతుకుతాడో కూడా తెలియదు.
సరే, ఇప్పుడంటే కొంచెం బైక్లో ఆటోలో ఉన్నాయి, ఇంకా గతంలో ఇంకా ఇబ్బందికరంగా ఉంది.
ఏంది ఇబ్బంది కాదు.
మీకు తెలిసిన పరిస్థితులు ఏమైనా ఉన్నాయా బాగా ఇబ్బంది పడ్డ పరిస్థితులు?
చిన్నగా ఇబ్బంది చిన్నగా అంటే నాయన అసలు రోడ్డు తోలుచుకొని నక్కే లేకపోయా. ఆ దోణాలు తోలితే ఆ దోణలు రోడ్డు దింకపోతుండే దింకపోతుండే. ఏంది నీళ్ళకి ఎంత ఇబ్బందిగా ఉంది, దోవ ఎంత ఇబ్బందిగా ఉంది.
మీకు కావాల్సింది రోడ్డు అంటారు.
రోడ్డు ముఖ్యంగా రోడ్డు, నీళ్ళు. అది
కరెంటు కరెంట్ అలా కరెంటు పరిస్థితి ఎలా ఉంది?
కరెంటు ఇంకా లైన్లోకి వచ్చింది, వచ్చిండ్రు ఇరక అయిపోయేది. వాళ్ళు ఏదో పెండింగ్ ఉండి పోయినరు. కరెంటు ప్రాబ్లం కూడా ఉంది. అది ఇప్పుడు కాదు, ఎన్టీ రామారావు గారి టైంలో వేసింది కరెంటు.
రోడ్డు ఒకటి, కరెంట్ ఒకటి.
మీరు ఇబ్బంది మీరు ఎదుర్కొనే ఇబ్బందులు ఏంటి?
మేము ఎదుర్కొనే ఇబ్బందులు కరెంట్ ఒకటి, రోడ్డు ఒకటి, నీటి సమస్య ఒకటి,
రోడ్డు కావాలి మాకు.
ఓకే,
ఇవే.
ఇవన్నీ ఉంటే సరిపోద్దా?
అవును.
ఓకే, ఇవన్నీ ఉంటే ఇప్పుడు చాలా మంది అనారోగ్యంతో కూడా ఇబ్బంది పడుతున్నారు. సరైన చదువు చదువుకునే అవకాశం కూడా సరిగా సదుపాయం లేదు.
లేదు, కరెక్ట్, వాస్తవం, అది కూడా వాస్తవమే.
వాస్తవమే.
అవును.
మరి మీరు ఎదుర్కొనే ఇబ్బందుల గురించి చెప్పండి.
మరి మీరు అయ్యే ఏముంది ఇంకా చెప్పేది ఏముందిలే కానీ.
Okay, thank you. ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు ఈ గ్రామంలో? స్వతంత్ర సమరయోధులు అంటే దగ్గర దగ్గర మీకు కూడా చాలా వరకు తెలిసే ఉంటుంది.
బాగా చెప్పు, మాట్లాడి బాగా చెబుతా చెప్పు.
అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎలాంటి అభివృద్ధి లేక ఇబ్బంది పడుతున్నామని చాలా మంది చెబుతున్నారు. మీకు చాలా వయసు ఉంది, మీ అనుభవంలో మీరు ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఎలా ఉన్నాయి?
ఇబ్బందులు ఎట్లున్నదంటే అగపడుతున్నదండి అండి. ఇప్పుడు రోడ్డు ఇబ్బంది ఇబ్బంది అయ్యి ఎవడన్నా పని చెడ్డా కానీ ఆ దుగ్గిపోయిన దాకా బతుకుతాడో సత్తడో తెలియదు. అదొకటి.
ఇంతకు ముందు ఎవరైనా చచ్చిపోయారా అనారోగ్యంతోని?
ఇప్పుడు చాలా మంది వచ్చారు, ఒకడు కాదు ఐదారుగురు వచ్చారు.
ఇదివరకు ఎద్దులు బండ్లు కట్టుకొని పోయేవాళ్ళు.
ఎద్దుల పనులు కట్టుకుని పోవాలి, దిగ్గిపోయిన దాకా బతుకుతారు, మధ్యకు పోయాక తాగటం, ఇంటికి రావటం, ఆ రకంగా
మా పిల్లకాయలు దమేష్ ఒక ఎకరం పోయి చచ్చిపోయింది.
అక్కడ పోయి సావటం.
ఎద్దు బండి
మరి ఈ బయటికి చెప్పడం కూడా బళ్ళు కూడా ఏముంది, అందరు చదువుకుంటున్నారా, ఆ చదువులు కూడా సమంగా చెప్పి చావటంలే.
ఓకే, బస్సు వస్తుందా మీ ఊరికి?
ఆ పిల్లలు వచ్చి ఆ పిల్లలు ఉంటేనే బస్సు, లేకపోతే బస్సు లేదు, ఏం లేదు.
ఆదివారం
ఆదివారం ఇంకో ఇవాళ రాలేదు, ఉత్తనాడు వస్తాయి. ఆ పిల్లలు ఉంటారు వస్తారు, ఆ పిల్లలు లేకపోతే ఆ బస్సులు కూడా రావు, ఆ పిల్లల బస్సులు కూడా.
ఎన్నింటికి వస్తుంది అది?
అదే నాలుగింటి నాలుగున్నరకు వస్తుంది ఇక్కడికి
ఉదయం ఏడింటికి
ఉదయం
ఉదయం.
ఏడింటికి
ఉదయం ఏడింటికి.
ఏ ఏడింటికి వచ్చి మళ్ళీ మధ్యాహ్నం ఐదింటికి వస్తుంది, ఐదు నాలుగున్నరకు వస్తాడు.
సాయంత్రం ఐదింటికి.
మధ్యలో ఏం లేదు.
మధ్యాహ్నం ఏమి లేవు.
ఒకవేళ మీకు ఏదైనా అవసరం అయిపోతే
లేకపోతే
అవసరమైపోతే మనం నాకు ఇట్లాంటి బండ్లు బండ్లు బతి నడుపుకుంటూ ఎక్కిపోవడమే ఈ బండ్ల మీద.
మా యొక్క ముసలి బండ్లు ఎక్కనియరు.
మేము ఎక్కనిస్తారు, మీరు ఏమైనా దారి పెడితే మాకు వస్తావని సమంగా ఎక్కనిస్తావటం వల్ల ఆసుపత్రిలో సత్యం లేదు, ఏది లేదు.
ఇప్పుడు ఈ ఏజ్ పెరిగే కొద్దీ షుగర్లు, బీపీలు వీటన్నిటి వల్ల లేదా హార్ట్ అటాక్లు అని ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి.
మొత్తం లేదు,
టయానికి మీరు హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది.
ఉన్నది. మరి ఏం చేస్తాం, లేదు.
బస్సు లేదు, ఆటోలు పోవాలన్నా ఆటోలు అవకాశం లేదు.
ఆ రోడ్డు కూడా లేదు, ఆ రోడ్డు బాగలేక ఒక్కడు రాడు.
మరి దీనివల్ల ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు?
చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
ఎవరికైనా ఏమైనా ఇబ్బంది కలిగిందా?
ఇబ్బంది కలగ కలగబట్టేగా మందులు తాగిన చాలా మంది తెచ్చారు. మందులు తాగి ఆడికి చేసే మంచిగా పోవడం, తాగడం, ఇంటికి రావడం అంతే. గర్భిణీ స్త్రీలకు ఇంకా ఇబ్బంది.
ఓకే.
మరి ఏం చేస్తాం, మరి ఇబ్బంది అయితే మనం మనకు వస్తాం రా.
నా పేరు కోటమండి.
ఏంటి మీ గ్రామంలో ఉన్న సమస్యలు ఏంటి?
మాకు సమస్యలు అంటే మాకు రోడ్డు లేదు, రోడ్డు బా ఏమీ లేదు, ఏమీ రావటం లేదు మా ఊరికి. మేము ఎంత బాధపడుతున్నామో మేము ఎంత బాధపడుతున్నామో. పొద్దున ఏడింటికి పోయి మధ్యాహ్నం నాలుగింటికి రావాలా. మాకు అన్నం ఏంది, నీళ్ళేంది, ఆ దగ్గర వరపడుతుంటాం మేము. మాకు ఏదన్నా మా ఆటో పెట్టుకోవాలంటే మూడు వందలు నాలుగు వందలు. ఒక మనిషి ఏం పెట్టుకోవచ్చు చెప్పండి? ఏ ఊరికి సైకిల్ లేదు, మా ఊరికి సైకిల్ ఉంది. అసలుకి ఒకసారి చూసారా మీరు ఎవరన్నా? నీళ్ళ బాధ, రోడ్డు బాధ, బస్సు లేక మేము ఎంత బాధపడుతున్నాం మాకు తెలుసు, పైన భగవంతుడు తెలుసు. వస్తారు పోతారు మీరు.
ఎలాంటి సౌకర్యాలు కావాలి మీకు?
ఎలాంటి సైకిల్ మాకు రోడ్డు కావాలా, రోడ్డు కావాలా, బస్సు కావాలా, రెండు తిప్పులైన బస్సు రావాలా మాకు మధ్యాహ్నం నా నాలుగింటికి.
ఓకే, మీరు టక్కుమని ఏదైనా అనారోగ్యం వస్తే టక్కుమని మాచర్లో గుంటూరు ఇక్కడ దుర్గ వెళ్ళటం కాకుండా ఇక్కడే మీరు ఉండి ఎక్కడన్నా ఒక ఏఎన్ఎం కానీ లేదంటే ఒక ఇక్కడ చిన్న హాస్పిటల్ ఏదన్నా కావాలనే అవసరం లేదా?
అయ్యా మందు తాగిన వాళ్ళకి, గర్భిణీ మనుషులకి, పసిపిచ్చే మనుషులకి ఎంత బాధో ఎంత కష్టమో. మేము దుగ్గన పోవాలా, మాచర్లన పోవాలా, లేకపోతే గుంటూరులన్నా బొమ్మంటారు డాక్టర్ గారు వాళ్ళు. మా బాధలు ఏందో చెప్పరు మరిగా. మధ్య పోతుంటేనే మా ప్రాణాలు పోతున్నాయి. బతికొస్తున్నాం ఇంటికి వస్తాం, బతికి లేకపోతే ఆ ఎమ్మటే మా పని అట్ట ఉంది, అత్తు బిత్తు మా పని.
సమస్య కానీ కరెంటు సమస్య కానీ అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా?
కరెంట్ అంటే రోడ్డు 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 బాగలేదు మాకు.
ఓకే, ఇంకా
మాకు రోడ్డు బాగలేదు. మరి ఊళ్ళో మళ్ళీ రోడ్లు పడాలా, రోడ్లు ఉన్నాయి చేయాల్సిన రోడ్లు అంతవరకే.
ఓకే, మీకు అనారోగ్యం అయితే ఎట్లా చేస్తున్నారు ఏదన్నా రోగం వచ్చినప్పుడు?
మాకు ఏం చేస్తాం మేము, అడవిలో ఉంచి మేము దుగ్గపోవాల్సిందే.
ఓకే, పోయేవారికి అంత ప్రాణాలు ఉంటున్నాయా?
పానాలు పొయ్యోడు పోతాడు, ఉండోడు ఉంటాడు, అంతవరకే.
మరి మీకు ఇప్పుడు ఏం కావాలి?
మాకు మాకు డాక్టర్ గారు కావాలా, మాకు రోడ్లు కావాలా, మాకంత మాకు ఐకమత్యంగా మేమంతా బతుకుతాం అంతవరకే.
ముందు తాగటానికి నీళ్ళు ఉన్నాయా? నీళ్లు.
నీళ్ళు నీళ్ళు కూడా తక్కువే మాకు. ఆ నీళ్ళు కూడా బోర్లు కూడా పడాలి మాకు.
సార్ నమస్తే అండి, మీ పేరు?
నా పేరు మిరియాల సుబ్బారావు.
సార్ ఏంటి సార్ ఇక్కడ ఏదో చాత్రం చెప్పినట్టు ఊరు పేరు గొప్ప ఊరు దిప్ప అన్నట్లు చెప్పుకోవడానికి ఇండియా ఇండియా వైల్డ్గా ఈ గ్రామం పేరుంది, కానీ ఇక్కడున్న గ్రామ సమస్యలు ఏంటి?
ఇక్కడ మేజర్గా అయితే రోడ్డు అండి. ఊర్లోకి రావడానికి మెయిన్ రోడ్డు వసతి లేదు. తర్వాత ఇక్కడ ప్రజలు వచ్చేసరికి ఎవరన్నా పురుగు ముట్టినా లేదు చిన్న చిన్న విషయం వచ్చి మందు మందు అయినా దుర్గే లోపల చనిపోవటం జరుగుతుంది. మరి రీసెంట్గా ఈ మధ్య జరిగింది ఏంటంటే ఒక సెవెన్ మంత్స్ బ్యాక్ ఇక్కడే ఈ ఈ ఊరంపటే పురుగు ముట్టింది. కానీ ఆ దుర్గే వెళ్ళేసరికి చనిపోవటం జరిగింది. అంటే ఇది గత ప్రభుత్వం చేసిన పాపాలు కూడా ఎక్కువ ఈ ఊరికి శాపాలాగా తగులుకుంది. మాకు ఇంతకుముందు ఐదు సంవత్సరాల వరకు ఈ రోడ్డు శాంక్షన్ అయింది. మొన్నటి వరకు కూడా మా ఈ గవర్నమెంట్ వచ్చే వరకు కూడా ఏంది శాంక్షన్లోనుంది. అది మొన్న రీసెంట్గా మేము ఫైల్ తీసుకుని వెళ్తే లేదు ఐదు సంవత్సరాలు టెండర్ అయిపోయింది, ఏంది ఇది not eligible అంటే దాన్ని అప్పుడు మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా ఇమీడియట్లీ స్పందించి మొన్న ఈ పిఆర్ వాళ్ళని, ఆర్అండ్బి వాళ్ళని, ఎన్ఆర్ఎస్ వాళ్ళని ముగ్గురు ముగ్గురు పిలిపించి ఒకే రోజు కొలు కొలతలు కొలిపేయటం, శాంక్షన్ కూడా ఇమీడియట్లీ పెట్టేయటం జరిగింది. అయితే కొంచెం టైం పట్టిద్ది అన్నారు. ఏంది వాళ్ళు ఇమీడియట్లీగా రావటం, కొలుసుకోవటం ఏంది అయిపోయింది. ఇమీడియట్లీ పిఎంజే ప్రధానమంత్రి యోజన, ఫసల్ యోజనలు వస్తే దానిలోనో లేకపోతే ఎన్ఆర్జీఎస్ దేనిలో దాంట్లో శాంక్షన్ చేయడం జరిగింది. ఈ ఈ మీంచాలపాడు గ్రామం అనేది కాస్త కూస్త కూడా గత టీడీపీ ప్రభుత్వంలోనే అభివృద్ధి చెందింది. ఈ ఈ ఊరికి వచ్చిన కరెంట్ లైన్ కూడా గత ఎన్టీ రామారావు టైంలో ఈ ఊరు కరెంట్ వేయటం జరిగింది. ఈ సీసీ రోడ్లు మీరు చూస్తున్న కాస్త కొత్త సీసీ రోడ్లు కూడా గత తెలుగుదేశం ప్రభుత్వంలో వేసినవే కానీ ఏంది వైసీపీ గవర్నమెంట్లో కానీ గత కాంగ్రెస్ గవర్నమెంట్లో కానీ ఒక ఇల్లు కట్టడం కానీ ఏంది ఒక తట్ట మట్టి పోయటం కానీ ఎక్కడ ఒక కట్ట సిమెంట్ కలిపేయటం అటువంటి ఏం లేవు. అయితే మాకు బ్రహ్మారెడ్డి గారు కూడా ఒకటే హామీ ఇవ్వటం జరిగింది, ఖచ్చితంగా నేను మీ ఊరికి నా దృష్టిలో ఉంచుకుంటే ఖచ్చితంగా చేస్తా. పోయినసారి మాకు నూట ఎనభై మెజార్టీ వచ్చింది ఈ నూట డెబ్బై ఐదు బూతులు. ఈసారి అయితే రెండు వందల యాభై అయింది. ఆయన కూడా వాటిని గమనించిండు. ఏంది మీకు ఖచ్చితంగా మీకు కావాల్సిన సదుపాయం మొత్తం కలిగిస్తాను, కొంచెం ఏంది ఏదన్నా మనం అనుకూలంగా జరగదు కదా, కొంచెం టైం చూడాలి. అయితే మాకు మే అడిగింది ప్రతి కూడా స్పందిస్తున్నారు. ఏంది రీసెంట్గా మళ్ళీ కూడా నేను ఒక పది లక్షల గ్రాంట్ ఇచ్చారు సీసీ రోడ్డుకి. ఏంది బ్రహ్మారెడ్డి గారు చేస్తున్న మాకు పూర్తి విశ్వాసం ఉంది. ఏంది వాటర్ సదుపాయానికి కూడా మాకు రీసెంట్గా ఒక నలభై మూడు లక్షలు పైప్ లైన్ కూడా శాంక్షన్ అయింది మా ఊరికి ఈ గవర్నమెంట్ వచ్చాక. దానిలో కూడా ఒక రెండు బోర్లు కూడా వేయించమని చెప్పాను ఎమ్మెల్యే గారు, అందులో అమౌంట్ మిగిలితే అది కూడా జరిగిద్ది. మాకు ఈ ప్రభుత్వం పూర్తి విశ్వాసం ఉంది డెవలప్ చేస్తుందని.
నా పేరు కాసా వెంకటేశ్వర్లు.
సార్, ఏంటి ఈ గ్రామంలో ఎలాంటి సౌకర్యాలు లేవని చెప్పి ఇబ్బంది పడుతున్నారు? మీకు తెలిసి ఎలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు?
ముందు ఈ ఊరికి మెయిన్ రోడ్డు కావాలి.
Road main problem. ఆ రోడ్డు నుంచి చాలా జనాలు చాలామంది గుల్లైపోతుండ్రు. కొంతమంది అయితే ఊరికి పిల్లల్ని కూడా ఇవ్వట్లేదు, ఆడపిల్లల్ని కూడా ఇవ్వాలన్నా కూడా ఇవ్వట్లేదు. కొంతమంది అయితే ఊరే వదిలిపెట్టిపోతుండ్రు. ఎందుకులే అన్నాళ్ళున్నా ఏం అభివృద్ధి చెందట్లేదు ఊరు అని చెప్పి చాలా కుటుంబాలు పోయాయి ఊర్లోంచి. విషయం అయితే అది. మెయిన్ రోడ్డు కావాలి. వాటర్ ప్రాబ్లం కూడా కొంచెం ఉంది. వాటర్ ప్రాబ్లం కూడా క్లియరెన్స్ చేయాలి. మెయిన్ హాస్పిటల్ వసతి లేదు. హాస్పిటల్ వసతి లేదు అంటే మందు తాగిన వాళ్ళు ఈ నుంచి దుర్గి వెళ్ళాలంటే పన్నెండు కిలోమీటర్లు. దుర్గి వెళ్ళే లోపులోనే చనిపోతున్నారు. యువకులు చనిపోతున్నారు, ముసలోళ్ళు చనిపోతున్నారు. ఎవరైనా అదే టైం పడుతుంది. అక్కడికి వెళ్ళాలంటే అరగంట పైనే పట్టుద్ది. వెళ్ళే లోపులోనే చనిపోతున్నారు. హాస్పిటల్ వసతి కావాలి. అందులో గర్భిణీ స్త్రీలకు కూడా బాగా ఇబ్బందిగా ఉంది. అంబులెన్స్కి ఫోన్ చేస్తాం, వీళ్ళకి నొప్పులు వచ్చేసరికి అంబులెన్స్కి ఫోన్ చేస్తాం. ఒక్కొక్కసారి అంబులెన్స్ వచ్చేసరికి కంటం జరుగుతుంది.
సరే, ఈ సమస్యలన్నీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లారా మీరు?
ఎమ్మెల్యే గారికి చెప్పటం జరిగింది.
ఓకే
చెప్పే అతనికి వన్ సైడ్కి చేయటం కూడా జరిగింది. మేము బ్రహ్మారెడ్డి గారికి వన్ సైడ్ చేసాము. రెండు వందల యాభై మెజార్టీ కూడా తెచ్చాము.
ఓకే.
ఆయన మీద చాలా ఆశలు ఉన్నాయి. ఆయన స్పీడ్గా స్పందించి మా కోరికలన్నింటినీ తీర్చాలని మేము కోరుకుంటున్నాం. ఏదైనా కానీ బ్రహ్మారెడ్డి గారి వల్లనే సాధ్యమైద్దని మేము కోరుకొని ఆయనకు వన్ సైడే చేయటం జరిగింది. రోడ్డు కూడా మొన్న ప్రపోజర్లో పెట్టారు. ఒక సంవత్సరం దాకా టైం పడుతుంది అన్నారు. కాదు, ఇంకా మాకు త్వరగా కావాలి, స్పీడ్గా ఇమ్మీడియట్గా ముందు రోడ్డు కావాలి. ఇమ్మీడియట్గా రోడ్డు పడ్డాక కొద్దిగా అటు అయినా ఇటు అయినా వాటర్ ప్రాబ్లం అయినా హాస్పిటల్ అయినా కొద్దిగా తట్టుకుంటాం. కానీ ముందు మాకు మెయిన్ రోడ్డు కావాలి. కన్నెగంటి హనుమంతు గారి స్వగ్రామం ఇది. ఆయన స్వతంత్ర సమరయోధుల మీద పోరాడి, బ్రిటిష్ వాళ్ళ మీద పోరాడి బాగా మరణించటం జరిగింది. కానీ మా ఊరు ఇంకా వెనకబడి ఉంది. మా ఊరికి ఏదైనా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే ఇప్పుడే జరిగిపోవాలి. ఈ ఐదు సంవత్సరాలు పోతే తర్వాత మళ్ళీ ఎంతమంది పోతారో కూడా తెలియదు ఈ ఊర్లో నుంచి. కానీ ఇది స్పీడ్గా కావాలి. అది ఒక్క బ్రహ్మారెడ్డి గారి వల్లే అయింది. ఆయన్ని విన్నవించుకుంటున్నాం మేము. ఆయన త్వరగా స్పందించాలని కోరుకుంటున్నాం.
ఈ మీంచాలపాడు గ్రామం ఇండియా మొత్తం తెలుసు. ఎందుకంటే ఇక్కడ స్వతంత్ర సమరయోధులు శ్రీ కన్నెగంటి హనుమంతరావు గారి స్వగ్రామం ఇది. అయితే ఇక్కడ హనుమంతరావు గారితో పాటు గ్రామం మొత్తం కూడా స్వతంత్ర పోరాటం కోసం కష్టపడ్డారు. స్వతంత్ర పోరాటంలో కష్టపడి వాళ్ళ ప్రాణాలు అర్పించి ఇండియా మొత్తాన్ని అయితే బ్రిటిష్ వారి బానిస సంఖ్యల నుంచి విడిపించారు. కానీ ఇప్పటికీ కూడా వారు వారి గ్రామం అభివృద్ధి లేక అనేకమైన బాధలతో, రోడ్డు సరిగా లేక, కరెంటు సదుపాయం లేక, కనీసం తాగటానికి నీటి సదుపాయం కూడా లేక వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. వారి మాటల్లోనే విన్నారు మీరు. మా బాధలు వినండి. స్వతంత్ర పోరాటం కోసం అయితే పోరాడాం, కానీ మన వాళ్ళతో పోరాడలేక ఇంకా అభివృద్ధికి దూరంగా బతుకుతున్నాము. ఇప్పుడైనా మా బాధను గ్రహించండి. ఇప్పుడే ఇప్పుడున్న ప్రభుత్వం అన్నా, కూటమి ప్రభుత్వం అన్నా మా బాధలను గ్రహించి మా గ్రామానికి కావాల్సిన సదుపాయాలు కలుగు చేయండి అని వాళ్ళెంతో బాధపడుతున్నారు. ఏంటి మీ గ్రామంలో ఉన్న సమస్యలు ఎలా ఉన్నాయి?
మా గ్రామంలో ఉన్న సమస్యలు ఒక డాక్టర్ లేడు, ఒక రోడ్డు లేదు, మరి ఒక బస్సు లేదు సరిగా, ఊర్లో నీళ్లు సరిగా ఇది లేదు. మరి ఏటికైనా మరి మరి ఉండాలి కదా, ఉండాలా.
అవును
మరి మాకేమి లేకుండా మరి ఏ ఎట్ట ఉండాలి మేము? ఆ రోజు ఓట్లకు వచ్చేటప్పుడేమో మేము వేస్తాము మేము వేస్తాము అని ముట్టుకున్నారు. ఇవాళ కనీసం ఏది లేదు. మరి మేము ఎట్లా ఉండాలి మరి?
అమ్మా, ఇప్పుడైతే ఆరు నెలలే గడిచింది. సమస్యలు ఎప్పటి నుంచి ఉన్నాయి?
రోడ్డు సమస్య ఇప్పుడు అయింది పది సంవత్సరాల దాకా అయింది.
పది సంవత్సరాలు.
పది సంవత్సరాలు మునుపు కూడా ఊరు పుట్టిన ఊరు పుట్టిన కాంచే లేదు.
ఊరు పుట్టిన తర్వాతే లేదు కదమ్మా.
ఇప్పుడు ఈ రోడ్డు ఇదంటే ఒక పోసారు. ఊర్లో ఒక కారు మనిషి పోవాలంటే పోవద్దు కాదుగా, ఎక్కడికన్నా ఒక మందు తాగినోడు పోవాలంటే పోవద్దు కాదుగా, ఊర్లో సాగటమేగా. రోడ్డు మీద వచ్చే మరి ఆ నుంచి వేసుకొచ్చి మరి పారేసుకోవటమే.
ఎలాంటి సదుపాయాలు కావాలని కోరుకుంటున్నారు?
ఎలా సదుపాయాలని మాకు రోడ్డు కావాలా, బస్సు కావాలా, నీళ్లు కావాలా.
వెంకట్రాములు.
ఏంటి గ్రామంలో ఉన్న సమస్యలు ఏంటి?
సమస్యలేముంది, మాకు రోడ్డు కావాలి. దుగ్గొచ్చినవంటే ఇంక పొద్దుగు కింద దుగ్గులోనే కూర్చోవటం, మాకేం సౌకర్యం లేదు. అందుకు కాబట్టి మాకు రోడ్డు పోయండి, మాకు రోడ్డు కావాలి, ఊళ్ళోకి నీళ్ళు కావాలి, అన్నీ కావాలి.
ఓకే.
మీ.
అమ్మా, మీ పేరమ్మా?
నా పేరు వరలక్ష్మి అండి.
ఏంటి మీ గ్రామంలో ఉన్న సమస్యలు ఏంటి?
మా గ్రామంలో ఉన్న సమస్యలు ఏంటంటే మాకు హాస్పిటల్ లేదండి. పిల్లలు చదువుకోవాలంటే సౌకర్యం లేదు. మాకు పొరుగురు పోవాలంటే సౌకర్యం లేదు. నడిచి కాలి నడకన మేము పోవాలా. అవన్నీ కావాలంటే మాకు ఏదో ఒక సౌకర్యం మీరు చెయ్యాలా. అది ఎలాంటి సౌకర్యం అంటే రోడ్డు కావాలా, నీటి సౌకర్యం కావాలా, హాస్పిటల్ కావాలా, పిల్లలకి చదువుకి కావాలా.
ఓకే, అంటే ఎలాంటి సౌకర్యం కావాలనుకుంటున్నారు? ఓకే.
ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళాలంటే కనీసం ఐదు పది కిలోమీటర్ల దాకా ఉంటుంది కదా. ఈ మధ్యలో చనిపోయిన వాళ్ళు చనిపోతారు, ఏదైనా మందు తాగిన వాళ్ళు ఏదైనా ఉంటే ఎక్కిపోతారు, లేదనుకుంటే ఇక్కడే చనిపోతారు. గర్భిణీలు పోవాలంటే కనీసం ఈ మధ్యలోనే డెలివరీ అయిపోద్ది. బతికితేనే బతుకుతారు, చచ్చిపోతే చచ్చిపోతారు. అది
ఇలాంటి గతంలో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారా?
ఎందుకు జరగలేదు? చాలా జరిగినాయి. ఎవరు పట్టించుకున్నారు మమ్మల్ని? ఎవరు పట్టించుకోలేదు. అన్నీ జరుగుతూనే ఉండే మాకు. కనీసం ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు పోయిందంటే మాకు పిల్లల్ని ఇచ్చేవాళ్ళు కూడా ఉండరు. అది అది ఏదన్నా కానీ బ్రహ్మారెడ్డి గారిని నమ్మి మేము ఓట్లు వేసాం కాబట్టి అతను మాకేదో చెయ్యాల. అది.
ఓకే, చూశారు కదా గ్రామస్తులు వాళ్ళకున్న సమస్యల గురించి. నీటి సమస్య, ప్రాముఖ్యంగా రోడ్డు సమస్య. స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా మా గ్రామానికి సరైన రోడ్డు లేదని చెప్పేసి గ్రామస్తులు ఎంతో ఓపోతున్నారు. గ్రామాల్లోకి వెళ్ళి చూసాము, ఎంతోమంది రోడ్డు సమస్య వల్ల అనారోగ్యం వచ్చినప్పుడు టయానికి అనారోగ్య అనారోగ్యం వచ్చినప్పుడు టయానికి ఆసుపత్రికి వెళ్ళలేక ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడైనా ప్రభుత్వం స్పందించి మా గ్రామానికి కావాల్సిన సదుపాయాలు కలుగు చేయమని చెప్పి రోడ్డు కానీ, నీటి సమస్య కానీ, కరెంటు సమస్య కానీ, ఇవన్నీ సమస్యల నుంచి ఈ కూటమి ప్రభుత్వం మమ్మల్ని విడిపించి ఈ గ్రామానికి కావాల్సిన సదుపాయాలను కలుగు చేయమని చెప్పి గ్రామస్తులు వాపోతున్నారు. దయచేసి ప్రభుత్వం గ్రహించి ఈ గ్రామానికి కావాల్సిన సదుపాయాలను కలుగు చేయాలని కోరుకుంటూ మీ PALNADU PRAJANADI.